చెప్పారు, అమెరికాలో చెప్పారు, భగవాన్ శ్రీరామకృష్ణ కూడా చెప్పారు. స్వామి వివేకానందుల గురువు ఎవరు? శ్రీరామకృష్ణ. శ్రీరామకృష్ణ పరమహంస అనండి. శ్రీ శారదాదేవి, స్వామి వివేకానంద. శ్రీరామకృష్ణ కూడా ఈ కథ చెప్పారు, వివేకానంద స్వామి కూడా చెప్పారు. బాగా వినండి. ఒక అడవిలో జంతువులు ఎన్నో ఉంటాయి కదా, ఆ జంతువులన్నిటికీ రాజు ఎవరు? సింహం కదా. సింహము, మగ సింహం ఉంటుంది, ఆడసింహము ఉంది మిగతా వాటితో పాటు. ఆడసింహము గర్భిణి, చూలాలు అంటాం కదా, నిండు గర్భిణి. నిండు గర్భిణి అయినా ఆహారం సంపాదించుకోవాలి కదా. చిన్న చిన్న జంతువులు ఆహారంగా తీసుకుంటాయి కదా, తింటాయి అవి, అది వాళ్ళ స్వభావం కదా. సో నిండు గర్భిణి ఊరికే కూర్చుందని వచ్చి దగ్గర నోట్లో పడతాయా జంతువులు? <laughs> తినమ్మా నన్ను అని లేదు కదా, కృషి చేయాలి కదా. అదే ఒక స్ఫూర్తి ఉంది సుభాషితంలో. ఊరికే కూర్చుంటే సింహము ఊరికే కూర్చుంటే నోట్లోకి వచ్చి జంతువులు పడతాయా? ఏం చేయాలి అంటే కృషి చేయాలి, ప్రయత్నించాలి. ఆ విధంగా సో నిండు గర్భిణైనా సరే తన ఆహారం వెతుక్కోవాలి కదా. సో ఒకసారి గొర్రెల మంద అంటాం కదా, గొర్రెల మంద మేకల మంద వెళుతూ ఉన్నాయి ఫారెస్ట్. సో ఆ రోజు విందు భోజనం కదా వాటికి, సింహంకి. కాబట్టి వాటిపైన దాడి చేసింది, తన ఆహారం కదా అది. సో ఆ గొర్రెల మంద పైన దాడి చేసింది, వాటి వెంట పరిగెత్తింది. అవి ఊరికే ఉంటాయా? అవి కూడా పరిగెత్తుతాయి కదా. పరిగెత్తి పరిగెత్తి శ్రమ అవుతుంది కదా. ఒక గర్భిణీ స్త్రీ కావచ్చు, జంతువు కావచ్చు, పరిగెత్తితే ఏమవుతుంది? ఆయాసం వచ్చేస్తుంది. ఆ స్థితిలో అంతగా పరిగెత్తడం మంచిది కాదు కదా. సో అలా పరిగెత్తి పరిగెత్తి దుంకే దీంట్లో ప్రసవం అయిపోతుంది. ఒక మగ సింహం, ఏంటి చిన్న శిశువు అంటాం కదా, చిన్న మగ సింహానికి డాక్టర్ గారు పక్కనే ఉన్నారు కాబట్టి డెలివరీ అంటున్నారు, అక్కడే జన్మ ఇస్తుంది, డెలివరీ అయిపోతుంది.
డెలివరీ చేస్తారు.
ఆ పరిగెత్తడంలో అవుతుంది కదా. కాబట్టి అలా అవుతా ఆ ప్రమాదంతో తల్లి సింహము చచ్చిపోతుంది కదా. అంతటి దీన్ని తట్టుకోలేదు కదా. కాబట్టి ఆ చిన్న శిశువు గొర్రెలతో పాటు ఉండిపోతుంది. గొర్రెలన్నీ ఉన్నాయి కదా. కథలో మనము నీతి తీసుకోవాలా, అది ఎట్లా జరిగా ఇది ఎట్లా జరిగా అని రాదు. అర్థమైందా? మీ తర్కం ఇక్కడ పనికిరాదు, ఇక్కడ నీతి తీసుకోవాలి, సరేనా? ఆ గొర్రెలన్నీ ఉన్నాయి కదా, ఇది చిన్న పిల్ల, ఏది? సింహం పిల్ల, మగ సింహం అది కాబోయే రాజు కదా. సో అనుకోండి, సో ఈ గొర్రెలు ఎవరైనా జాలి ఉంటుంది కదా, జాలి గుండె ఉంటుంది మనుషులకైనా పశువులకైనా. సో జాలితో దయతో అరే చిన్న పసికూన సింహమో ఏదైనా అనుకోండి, దాంతో ఎంతో జాలిపడి తమతో పాటు పెంచుకున్నాయి, అవునా కదా? పెంచుకుంటూ దానికి ఏం తింటాయి అవి? గడ్డి తింటాయి. దానికి కూడా గడ్డి పెట్టేది, తమతో పాటు తీసుకుని పోయేది, తమతో పాటు అన్నీ నేర్పించినాయి. ట్రైనింగ్ ఇస్తారు కదా చిన్నపిల్లలకి. అలాగా నీళ్లు తాగేది పోయేది. తాను కూడా గొర్రెలు మేకలు ఎలా అరుస్తాయి? మంచి ట్రైనింగ్ ఉన్నట్టుంది. సో దాంతోపాటు ఉంటూ ఉంటూ చిన్నప్పటి నుంచి దానికి ఏం అలవాటు అయింది? అబ్బా దారికి వచ్చారు బండి. సో సింహంతో పాటు ఉండి, అది మేకలతో గొర్రెలతో పాటు ఉండి సింహం పిల్ల కూడా ఏమనుకుంటుంది కొన్నాళ్ళకి? అంటుంది, నేను కూడా ఒక గొర్రెనే అనుకుంటుంది. యద్భావం తద్భవతి. ఎవరితో ఉంటే వాళ్ళ సహవాస దోషం అంటారు కదా, అలాగే తాను కూడా గొర్రెలాగే బతుకుతా ఉంది. అర్థమైందా? సింహం పిల్ల గడ్డి తింటుంది, నీళ్లు తాగుతుంది. ఎవరైనా వస్తే అయ్య బాబో అని పరిగెత్తుంది, అంటుంది. సో ఇదంతా జరిగిపోతుంది. పెరిగి పెద్దవవుతాయి కదా, అట్లే ఉంటాయా? పెరిగి పెద్దదైంది, ఆల్మోస్ట్ యువరాజు వయసుకు వచ్చింది, మంచి దీంట్లో ఉండాల్సిన వయసు. కానీ బక్క చిక్కిగా ఉంటుంది, గడ్డి తింటే ఏమొస్తుంది ఒకటి వస్తుందా? ఎనీవే యంగ్ ఏజ్లో ఉంది. ఆ రోజు జరిగింది ఈ సారాంశం. ఏమిటి? అడవికి రాజు ఉంటాడు కదా, ఇంకొక సింహం, మృగరాజు సింహం వేటకు పోయినాడు ఆ రోజు. ఆ రోజు వేటలో చూస్తే అబ్బా పెద్ద గొర్రెల మంద కనిపించింది. ఈరోజు డిన్నర్ పార్టీ, సింహానికి పండుగ వచ్చిందబ్బా అనుకున్నాడు. సో దానికి ఆహారం కదా అది. సింహం దగ్గర పోయి అహింస పాటించండి అంటే కుదరదు, దాని ఆహారం కదా, ఎవరి ఆహారం వాళ్ళది. ఎనీవే సో ఈరోజు అబ్బా భలే ఉందిరా, గొర్రెలతో నేను ఫిస్ట్ చేసుకుంటానని చెప్పేసి దుమికింది, ఎగిరింది వాళ్ళపై. అలా ఎగురుతుంటే ఊరుకుంటాయి అవి, పారిపోయింది అనుకుంటూ పారిపోతుంటే చూస్తుంటే ఆ గొర్రెల మందలో ఒకటి సింహం ఉంది. अरे ये क्या हो गया, गड़बड़ हो गया, क्या गड़बड़ हो गया? గొర్రెల బీచ్ మే సింహం సింహ है, क्या होता? ఎక్కడైనా కనపడుతుందా? లేదు కదా. గొర్రెలు గొర్రెల మందలో ఉంటాయి, సింహాలు సింహాలతో పాటు తిరుగుతాయి, అవునా కదా? సింహం గొర్రెలతో తిరుగుతుందా? తిరిగితే ఊరుకుంటాయి, పారిపోతాయి కదా. బాగా అరుస్తున్నాయి అందరూ కలిసి ఫ్రెండ్స్ లాగా. అరే ఏం విచిత్రం చూస్తున్నారని కళ్ళు విదిల్చుకొని చూస్తుంది, సింహమే. అరే వాటి వెంట పడితే మే అని పరిగెత్తుంది. గొర్రెలు అరిస్తే ఇది అరుస్తుంది, గొర్రెలాగే అరుస్తుంది, గొర్రెలాగా భయపడతా ఉంది, పరిగెత్తుంది. ఏ ఇదేదో సీరియస్ మ్యాటర్ ఉందిరా అని చెప్పేసి దాని వెంట పడింది. మిగతావన్నీ వదిలేసి దాని వెంట పడింది. అయ్య బాబు నన్ను పట్టుకోదన్నప్పా, నేను గొర్రెను బాబు. ఏయ్ నువ్వు గొర్రెవు కాదు సింహానివి. లేదప్పా నేను గొర్రెనప్పా అని ఎంత దాని వెంటపడి దాని చెప్పినా పరిగెత్తునే ఉంది. మ్యా అంటుంది, ఓ అంటుంది, భయపడి వణికిపోతా ఉంది. నేను గొర్రెను, నన్ను పట్టుకోవద్దు, నన్ను చెప్పొద్దు. లేదురా నువ్వు సింహము అంటే కూడా వినదనమాట. పట్టుకొని నువ్వు సింహమే అని ఎంత గట్టిగా చెప్తే నేను మేకనే, నువ్వు సింహమే, నేను గొర్రెనే, అలా పోటీ స్టార్ట్ అయింది. ఇంకా ఇది మామూలు ట్రీట్మెంట్ కుదరదు, దీనికి షాక్ ట్రీట్మెంట్ అంటారు కదా, షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలరా అని చెప్పేసి పట్టుకొని లాక్కొని పోయింది. బావి సరస్సు నీళ్లు ఉంటాయి కదా, బావిలో నీళ్లు, నీటిలో ప్రతిబింబం కనిపిస్తుంది కదా, చూపి దాన్ని పట్టుకొని పోయి చూడు, నా ముఖం చూడు, నీ ముఖం చూడు, నేను సింహమే, నువ్వు అంతా ఉంటుంది కదా, శరీరం మారదు కదా, నువ్వు సింహము, గొర్రెల మధ్య నివసిస్తూ నిన్ను నువ్వు గొర్రె అనుకుంటున్నావు, నువ్వు గొర్రెవు కాదు. చూడు ఎలా కొంచెం సేపు చూస్తుంది, ఏ లేదమ్మా నేను గొర్రెనమ్మా అంటే ఎవరి గుణాలు వాళ్ళకు సంస్కారం అంటారు. సంస్కారాలు ఉంటాయి కదా, జన్మ జన్మల సంస్కారాలు. ఇది ఇట్లా ఉందని చెప్పి మాంసపు ముక్క తీసుకొస్తుంది. మాంసపు ముక్క దాని ఆహారం కదా, మాంసపు ముక్క నోటు తినిపిస్తుంది. చూడు ఇది నీ ఆహారం, గడ్డి తింటున్నావు సిగ్గులేక అంటారు కదా. సో దాని ఆహారం రుచి తెలుస్తుంది కదా, దాని వాసన ఉంటుంది, పూర్వజన్మ వాసనలు అంటారు, దాని సంస్కారాలు అంటారు. గుణాలు ఎక్కడ పోతాయి? ఊరికే పోతాయా? పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకతో కూడా పూర్వజన్మలో కూడా ఉంటాయి అలవాటు. కాబట్టి మాంసపు రుచి దాని స్వభావం, అర్థమైందా? సో దాని స్వభావం తెలిసిపోతుంది కదా. మాంసం ఎప్పుడైతే నోట్లో పెట్టి తిను, ఇది నీ ఆహారం అంటే కొద్దిగా టేస్ట్ చేస్తుంది. అరే రే రే భలే ఉందిరా ఇది అని చెప్పేసి ఇంకా కొంచెం తింటుంది. ఇంకా చూస్తావా చూస్తావా ఇది నీ ఆహారం, నువ్వు సింహాని. అవును బాగుంది అంటే తర్వాత నువ్వు మేకల మధ్య గొర్రెల మధ్య జీవిస్తూ అంటావు. సింహం ఏం చేస్తుంది? అరుస్తుందా? గర్జిస్తుంది.
చాలా ఉన్నాయి రోయ్ వివేకానంద సింహాలు ఇవన్నీ. వినండి. సో నీ పేరే సింహ గర్జన అంటాం. సింహం అరుస్తుంది అనము, సింహము గాండ్రిస్తుంది, పులి గాండ్రిస్తుంది కదా. చాలా పో ఉందా, ఎన్ని సింహాలు ఉంటే మేము పారిపోవాల్సి వస్తుంది. వినండి. సో నువ్వు సింహమై ఉండి మేకలా ఏడుస్తావా, భయపడుతూ విలవిలలాడుతూ పరిగెత్తావా? నువ్వు సింహము, గర్జించు. నేను ఎలా గర్జిస్తానో చూడు, గర్జించండి ఇప్పుడు. వెరీ గుడ్. అలా గర్జించి చూపిస్తే ఈ యువ సింహం కూడా అని గర్జిస్తుంది అనమాట కదా. అప్పుడు చూసావా, నువ్వు గొర్రెల మధ్య పెరిగావు, గొర్రెలలాగే గడ్డి తింటున్నావు, గొర్రెలలాగే ఏడుస్తున్నావు. నువ్వు యాక్చువల్లీ నువ్వెవరు? నీ ఆహారము మాంసము ఇవి. నీ రాజు, నువ్వు రాజు కావాల్సిన దానివి, అరణ్యానికి రాజు కావాల్సిన సింహము నిన్ను నువ్వు ఏమని భ్రమిస్తున్నావు? గొర్రెను, నేనేం చేయలేను, నేను బలహీనుణ్ణి అని భావిస్తున్నావు. లేదు, ఇప్పుడు అర్థమైందా నీకు? అవును అంటుందన్నమాట. అప్పుడు గర్జిస్తే పద, నిన్ను యువరాజుని చేస్తాను, ఈ అరణ్యానికి యువరాజుని చేస్తాను పద అని పిలుచుకోపోతుంది, తనతో పాటు పిలుచుకుని పోతుంది. అయిందా? ఇప్పుడు చెప్పండి, వివేకానంద స్వామీజీ ఈ కథ ద్వారా మనకు ఏం బోధిస్తున్నారు? ఈ కథలో నుంచి ఏం నేర్చుకోవాలి? స్వామీజీ ఎందుకు చెప్పారు ఈ కథ? మన ప్రధానమంత్రి ఎవరు? గౌరవనీయ అనాలి ఎవరైనా కానీ, గౌరవనీయ శ్రీ నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ అని చెప్తారు ప్రతి నెల, తెలుసా? మన్ కీ బాత్ అంటే ఆయన ప్రజలతో చెప్పుకోదలిచిన మాటలు ప్రతి 2014లో అనుకుంటాను వారు పిఎం అయింది. ఫస్ట్ ఎపిసోడ్లో ఈ కథ చెప్పారు తెలుసా? వివేకానంద అంటే ఆయన కూడా చాలా అభిమానం, వివేకానంద పుస్తకాలు బాగా చదివారు ఆయన. సో ఈ కథ చెప్పారు ఆ ఫస్ట్ ఎపిసోడ్లో, నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. సరే, సో వివేకానంద స్వామి ఏం చెప్పదలుచుకున్నారు ఈ కథ ద్వారా? మీరంతా ఇంటెలిజెంట్ పిల్లలు కదా. గొర్రెలా సింహాలా? సింహాలు, మేధావులు. కుంభకర్ణ శిష్యులా వివేకానంద శిష్యులా?
చెప్పండి, నీతి ఏంటి కథలో? ఏం నేర్చుకోవాలి? వివేకానంద స్వామికి మనమంతా అనంతమైన శక్తి కలిగిన వాళ్ళం, మనుషులం. మనలో శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. అర్థమైందా? మనము గొర్రెలలాగా బతకరాదు. అంటే మనల్ని మనము బలహీనులు అనుకోరాదు. అర్థమైందా? ఆ సింహము వినండి, ఆ సింహపు పిల్ల చిన్నప్పటి నుంచి గొర్రెల మధ్య ఉండి తనను తాను ఏమనుకునింది? నేను దుర్బలుణ్ణి, నాకు శక్తి లేదు, నాకు చదువు రాదు, నేను వెనుకబడిన వాణ్ణి, నాకేమీ తెలియదు అని అనుకోవాలా? అనుకోరాదు.